ప్రభునందు ప్రియులైన దేవుని బిడ్డలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో శుభములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన నాలుగవ వచనమును మనము చదువుకుందాం. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువు ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానమును మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. మనము ఆరాధించేటువంటి మన దేవుడు, మనము సేవించేటువంటి మన ప్రభువు ఆయన కునికేవాడు కాదు, నిద్రపోయేటువంటి వాడు కాదు. ఈ భూమి మీద బ్రతుకుతున్న మనందరికీ నిద్ర అవసరం. ఎందుకు అనంటే మనము పగలంతా కూడా కష్టపడి పనిచేస్తే సాయంత్రానికి విశ్రాంతి అవసరం. అందుకే శాస్త్రవేత్తలు ఏం చెప్తారంటే ప్రతి మనిషికి ఎనిమిది గంటలు నిద్ర తప్పనిసరి అని అంట. ఎందుకు మనిషికి నిద్ర అవసరము అనంటే శారీరకమైనటువంటి ఆ బడలిక అలసట పోవాలి అనంటే, ఆ తర్వాత మన బ్రెయిన్ బాగా పనిచేయాలి అనంటే, మనము ఫిజికల్గా యాక్టివిటీగా ఉండాలి అనంటే, మన పనులన్నీ కూడా మనము చక్కగా చేసుకోవాలి అనంటే, చురుకుగా ఉండాలి అనంటే నిద్ర మనకు చాలా అవసరమై ఉన్నది. అయితే మనుషులమైనటువంటి మనకు విశ్రాంతికి నిద్ర అవసరము. కానీ మన దేవుడు మాత్రము కునికేవాడు కాదు, నిద్రపోయేటువంటి దేవుడు కాదు. కారణం ఏంటి అనంటే ఆయన ప్రతినిత్యము ప్రతి క్షణము తన కాపుదలను, తన భద్రతను ఆయన మనకు అనుగ్రహించేటువంటి దేవుడు. మనము అపాయకరమైనటువంటి పరిస్థితులు గుండా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఎటువంటి అపాయములో మన దరికి చేరనివ్వకుండా, ఎటువంటి హాని మనకు కలుగకుండా, ఎటువంటి ప్రమాదపు అంచులలోనికి మనము వెళ్ళిపోకుండా మన ప్రభువైనటువంటి దేవుడు మనలను కాపాడుతూ ఉంటాడు. ఆయన ప్రతినిత్యము ప్రతి క్షణము తన కనుదృష్టిని మన మీద ఉంచి మనలను కాపాడుతూ ఉంటాడు. ఈ రోజున ప్రభువే మనకు తోడుగా ఉండి మనలను కాపాడి మనకు క్షేమమును భద్రతను అనుగ్రహించేటువంటి దేవుడై ఉన్నా. ఈ రోజున నీవు ఎక్కడికి ప్రయాణం చేస్తున్నా, ఏ ప్రాంతానికి నువ్వు వెళ్తున్నా, ప్రభువారు నీ ప్రయాణంలో తోడుగా ఉంటాడు. ఆయన నీ పక్షమును ఉండి నీకు తోడుగా ఉండి ఆయన కునుకక నిద్రపోక ఎటువంటి అపాయము నీకు వాటిల్లకుండా, ఎటువంటి ప్రమాదములో నీకు జరగకుండా ఆయన తన కౌగిల్లో కప్పుకొని ఈ రోజున భద్రపరుస్తాడు. కనుక ఇశ్రాయేలును కాపాడేటువంటి ఆయన కునుకక నిద్రపోక ఈ రోజున తన శ్రేష్టమైన కాపుదలను మనకు అనుగ్రహించి ఏ అపాయములోనికి మనము వెళ్లకుండా తన రెక్కల నీడలో ఉన్న క్షేమమును మనకు అనుగ్రహించి మన ప్రాణములను ఆయన కాపాడునుగాక.